నమస్కారం, నేను మీ shanmukh. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, ఎట్టకేలకు మీడియా ముందుకు వచ్చారు. ఏంటనుకున్నారా? ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి నిన్నటితో 100 రోజులు ముగిసినది. ఆ 100 రోజుల పాలన మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంచలనమైన రిపోర్టు చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసిస్తూ ఇచ్చారు. మరి ఏంటి ఈ ప్రశంసల వెనక ఏం మతలబు ఉంది? అదేవిధంగా చాలా అంశాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. అతి ముఖ్యంగా లడ్డు, తిరుపతి లడ్డు విషయానికి సంబంధించి, అదేవిధంగా బుడమేరు వరద, బోట్ల గురించి, మెడికల్ కాలేజ్ గురించి, తర్వాత కాదంబరి జత్వాని అనే నటి గురించి చాలా విషయాల మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే సూపర్ 6 మీద కూడా మాట్లాడడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి మాట్లాడిన మాటల్లో ఎంత మేర వాస్తవం ఉంది, అవాస్తవం ఉందని తెలుసుకునేందుకు ఈరోజు మనమందరి స్టూడియోలో సీనియర్ జర్నలిస్టు డివి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్. సార్ డివిఎస్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఈరోజు చాలా చాలా విషయాల మీద అటు చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టి 100 రోజుల పాలన మీద కూడా మాట్లాడుతూ, అసలు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నాటి నుంచి ఏ పని చేయలేదు, ప్రజల ముందు దోషిగా నిలబడ్డాడు, ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు. పదే పదే సార్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో పిఠాపురంలో ఏదైతే మాట అన్నారో అదే మాట ఈరోజు కూడా మాట్లాడారు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000. ఏంటి సార్ ఇది? ఏమరపాట, తత్తరపాట, భంగపాట, లేకపోతే భయపడి ముందుగానే ఇచ్చేస్తే చంద్రబాబు నాయుడు గారు నా పరిస్థితి ఏందని ఒక భయమా ఏంటి సార్? ఏం చెప్తారు మీరు?
ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంత కామెడీ పీస్ అవుతాడని మనం ఊహించలేం. ఎందుకంటే ఆ హోదా అలాంటిది. ఇది ప్రెస్ మీటో రికార్డెడ్ ప్రెస్ మీటో ఏదో ఈరోజు ఇవాళ మీడియాకి ఇచ్చిన ఆ దీంట్లో ఆయన చేసినటువంటి హావభావాలు, వ్యాఖ్యలు చాలా హాస్యాస్పదం అన్నమాట. ఏది 100 రోజుల మోసం అన్నాడు. ఏది 100 రోజుల మోసం? కూటమి ప్రభుత్వం ఇవాళ పేదలకి నెలకి 1000 రూపాయలు పెన్షన్ పెంచటం 100 రోజు మోసమా? ఏది మోసం? మెగా డిఎస్సి నువ్వు 6,000 పోస్టులతో ఇస్తే వాళ్ళు 16,000 పోస్టులతో ఇవ్వటం మోసమా?
16,347 పోస్టులు సార్
ఏది మోసం? నువ్వు అన్నా క్యాంటీన్లు మూసేస్తే వాళ్ళు అన్నా క్యాంటీన్లు తెరిస్తే అది మోసమా?
తెరిచారు.
100 రోజుల పాలన 100 రోజుల మోసం అంటాడు. నెక్స్ట్ డైవర్షన్ పాలిటిక్స్ అంటాడు.
Yes sir.
నేను మార్గదర్శి కేసు గురించి నేను ఎంక్వైరీ చేపిస్తే కాదంబరిని తెచ్చారంటాడు. ఆయన మానసిక పరిస్థితి డౌట్, జనరల్ అందరూ ఎందుకు సందేహాలు?
అంటే చంచల తత్వంతో ఉందంటారా సార్?
చపల చిత్తమా, చంచల తత్వమా? లేదు అసలు అదేదో మైథోమానియా అన్నారు, ఇంకేదో డిజార్డర్ అన్నారు, అసలు అర్థం కాని పరిస్థితి అన్నమాట. మార్గదర్శి కేసులేంటి నువ్వు పెట్టించావు, ప్రజలంతా వాళ్ళకి బాసటగా నిలబడ్డారు. ఇవాళ మార్గదర్శి, ఇవాళ రామోజీరావు గారు నిన్ను పతనం చేయాలనుకున్నారు, చేశారు. నీ పతనం చూసి కానీ ఆయన పైకి పోలేదు.
Yes sir.
ఏది మార్గదర్శి కేసుకి నువ్వు కాదంబరి కేసుకి ముడిపెట్టడం ఏంటి? ఆ కాదంబరి ఆ పేరు పలకటం కూడా రాదు.
అదే అవును సార్.
ఇప్పుడు అంతలో అబాస్పాలయ్యటం మనం
అదేదో ఏది తెలియనట్టు ఆమె ఎవరు నటి, ఆమె ఎవరు నటి అన్నట్టు కూడా అన్నారు సార్. అంటే అప్పుడు జత్వాని కాదంబరి జత్వాని అంటే అప్పుడు కూడా కాదంబరి అనే మాట కూడా పలకలేకపోతున్నారు సార్. జత్వాని అనే మాట సమానం.
ఆ ల్యాబ్ వెలకటం కూడా రాలేదు.
Yes sir, NDDF lab.
రే ఇప్పుడు ఇవాళ ఇతను మాజీ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కి పనిచేశాడంటే ఈరోజు దేశం మొత్తం గగ్గోలు పెడతారు.
Yes sir,
అన్ని రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు తగలేస్తున్నారు, రోడ్లు ఎక్కేశారు.
yes sir,
నీకేంటి ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం ఆ లడ్డు ఆ నాణ్యత, ఇవాళ ఈ animal fat అందులో ఉపయోగించటం, నెయ్యి నాసిరకంగా ఉపయోగించటం, పంది కొవ్వు అంటున్నారు, అసలు ఏ జంతువుతో తెలియనటువంటి ఫ్యాట్ అందులో వాడారని శ్యామలరావు ఇవాళ ప్రెస్ మీట్లో చెప్పారు. ఏది ఆ పంపినటువంటి ఆ ల్యాబ్ గుజరాత్, ఇందాక మధు గారు చెప్పారు ఏంటి ఆ lab NDDB board
National Dairy Development Board sir,
board sir,
వాళ్ళ కేంద్ర ప్రభుత్వం.
central government company.
ISO registered sir, ISO registered, government registered.
అవును, వాళ్ళు 95 నుంచి 105 మార్కులు ఉండాల్సింది, నీకు ఎంత ఉంది? 19, 20 మార్కులతో వచ్చిందంటే ఇప్పుడు అది లడ్డు దిట్టం. అదేంటి 52 అంశాలు, దానిలో శనగపిండి, తర్వాత జీడిపప్పు, ఎండు ద్రాక్ష, యాలుకలు, నెయ్యి. ఇప్పుడు ఆ నెయ్యి నీకు 420 రూపాయలకి ఎలా ఎవరిచ్చారు?
320 రూపాయలకి ఇచ్చారు సార్.
410, 320 ఇలా కొన్న దీంట్లో ఇవాళ ఆవు నెయ్యి ఏంటి కిలో 1000 రూపాయలు పైనే ఉండాలా? గేదె నెయ్యి 1000 రూపాయలు ఉన్నప్పుడు ఆవు నెయ్యి ఇంకెంత ఎక్కువ ఉండాలి?
డబల్ ఉంటుంది.
అలాంటిది నువ్వు ఒకటి కర్ణాటక ఫెడరేషన్ ఇచ్చే నందిని నెయ్యిని ఎందుకు తప్పించావు?
Yes sir.
అసలు నెయ్యి కాంట్రాక్ట్ తప్పించటం వెనక ఉద్దేశం ఏంటి? కక్కుర్తే కదా. కమిషన్ల కోసం నువ్వు నెయ్యి కాంట్రాక్ట్ మార్చావు. 15 ఏళ్లుగా సరఫరా చేస్తున్నటువంటి నందిని నెయ్యిని కాదని ఒక 5 సంస్థలకి నెయ్యి ఇచ్చావు. వాళ్ళు ఆ నెయ్యి ఎక్కడెక్కడి నుంచో తెచ్చారని, వాళ్ళు అందులో ఏదో కలిపారని, అదంతా మీరు లడ్డు ప్రసాదంలో అన్న ప్రసాదాల్లో వాడారని ఇవాళ
అది ఇంపోర్ట్ చేసుకున్నారు సార్, అది ఇంపోర్ట్ చేశారు
ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి ఆల్ఫా కంపెనీకి ఇచ్చారు సార్ ఈ కాంట్రాక్టు. అయితే ఆ కంపెనీ మాంసపు ఉత్పత్తులను అక్కడి రాష్ట్రం నుంచి విదేశాలకు ఎగుమతి చేస్తుందంట సార్.
వాళ్ళు, ఇంపోర్ట్ చేసుకున్నారు.
ఇప్పుడు ఈ సంచలనమైన రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత అసలు ఈ లడ్డు విషయంలో సార్, ఈ వెంకటేశ్వర స్వామి భక్తులు అయినట్టు అంటే భక్తులుగా చెప్పుకునేటువంటి ఈ వైవి సుబ్బారెడ్డి అయితేనేమి, ఈవో ధర్మారెడ్డి అయితేనేమి, మరి bhumana karunakar reddy, వీళ్ళు నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులా లేకపోతే ఒక ముసుగులో ఉన్నటువంటి అక్కడ కూడా వెంకటేశ్వర స్వామికి కూడా ముసుగేసేసి మాఫీ చేసేటువంటి పరిస్థితి సార్?
స్వామివారు కన్నెర్ర చేస్తాడు వాళ్ళని భక్తులు అంటే.
Yes sir. ఆల్రెడీ ధర్మారెడ్డి గారికి జరిగింది కదా సార్ ఒక విషయం.
ఇప్పటికే చాలా కన్నెర్ర చేశాడు. ఏది మొత్తం పొంగుతున్నాయి, నదులన్నీ పొంగుతున్నాయి, ముంచేస్తున్నాయి. ఇవాళ మొత్తం పంచభూతాలు ఎలా ఇది చేస్తున్నాయో చూస్తున్నాం. వీళ్ళు చేసిన ఈ పాపాల వల్లే ఈరోజు ఈ పరిస్థితి అనమాట. బుడమేరు పొంగిందంటే ఎక్కడున్నాడు ధర్మారెడ్డి?
Yes sir.
Yes sir.
Dharmareddy press meet ఎందుకు పెట్టలేదు ఇంతవరకు? 3 రోజులుగా ఈ లడ్డు, ఈ నాణ్యత మీద దేశం మొత్తం, ప్రపంచం మొత్తం గగ్గోలు పెడుతుంటే ఇవాళ శ్యామలరావు ఈవో ప్రెస్ మీట్ పెట్టాడు. స్పష్టంగా ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడింది, 12వ తారీఖు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. మరుసటి రోజే ఆయన తిరుపతి వెళ్ళారు. తిరుపతి నుంచే ప్రక్షాళన మొదలు పెడుతున్నానన్నాడు. వెంటనే వాళ్ళ భక్తులు అక్కడ చెప్పారు, అక్కడ జరుగుతున్నటువంటి ఆ కల్తీ ఇదంతా కూడా దాన్ని ఆ రిపోర్ట్ పంపించారు, శాంపిల్స్ తీసుకుని పంపించారు, అవి వచ్చాయి రిపోర్టులు. మరి ఇప్పుడు 95 నుంచి 105 మార్కులు ఉండాల్సింది నువ్వు కేవలం 19-20 మార్కులు ఉన్నాయంటే దానికి సమాధానం చెప్పాల్సింది అప్పటి ఈవో, ఇన్ఛార్జ్ ఈవో, ఓఎస్డీగా పట్టుకొచ్చారు అతన్ని. అతను ఎక్కడ పనిచేసేవాడు?
డిఫెన్స్లో సార్.
డిఫెన్స్లో ఎస్టేట్ ఆఫీసర్గా ఉన్నటువంటి ధర్మారెడ్డిని ఈ పని కోసమే తెచ్చారా? 5 ఏళ్ళు మీరు దోచేశారు. ఒక్క దీనిలోనే కాదు కదా, ఏది ఇంజనీరింగ్ విభాగం 150 కోట్లు ఉండే బడ్జెట్ని 1860 కోట్లు చేశారు. 3000 కోట్లు వీళ్ళు అందులోనే కొల్లగొట్టారని 1000 కోట్లు సుబ్బారెడ్డి హయాంలో, భూమన హయాంలో 2000 కోట్లు పక్కదారి పట్టిందని. ఇవాళ భూమన కాదు ప్రెస్ మీట్ పెట్టాల్సింది, సుబ్బారెడ్డి కాదు ప్రెస్ మీట్ పెట్టాల్సింది, జగన్మోహన్ రెడ్డి కాదు, చెప్పాల్సింది ధర్మారెడ్డి అన్నమాట.
Okay sir.
ఇప్పుడు ప్రమాణమా ఏదో అన్నావు ఇందాక, ఏది అలిపిరి దగ్గర ప్రమాణం చేయడానికి సిద్ధమని.
YV Subbareddy గారు అన్నారు.
ప్రమాణం చేస్తాడా సుబ్బారెడ్డి నీ కాంట్రాక్ట్ మార్చలేదని?
ఓకే,
సుబ్బారెడ్డి సవాల్ చేస్తున్నాం, సుబ్బారెడ్డి తన యొక్క కుటుంబ సభ్యులతో తీసుకొచ్చి నేను ఈ 5 ఏళ్లలో నీ కాంట్రాక్ట్ మార్చలేదు అని ప్రమాణం చేయగలడా?
చేయలేదు.
ఎందుకు మార్చావు?
రిపోర్ట్ వచ్చింది కదా సార్ NDDB నుంచి.
నువ్వు నెయ్యి కాంట్రాక్ట్ ఎందుకు మార్చావు? అక్కడే నీ తప్పిదం కనపడింది, నువ్వు చెప్పిన మహా అపచారం కనపడింది, మహాపాపం వీళ్ళు చేశారు. కలియుగ వైకుంఠం అన్నమాట. ఏది స్వామివారు ఇవాళ భక్తుల కొంగు బంగారం, ఆయన ప్రసాదాన్నే వీళ్ళు విషతుల్యం చేశారంటే ఎంతమంది ఆ ప్రసాదం కూడా దేవుడిగా ఆరాధిస్తారు. నువ్వు తిరుపతి వెళ్తావు షణ్ముఖ్, లడ్డూ తెస్తావు, తెచ్చిన వెంటనే పంచవు చుట్టుపక్కల వాళ్ళందరికీ. తెచ్చిన లడ్డూని నీ ఇంట్లో దేవుడి దగ్గర పెడతారు, పూజ చేస్తారు, ఆ తర్వాత పంపిణీ ప్రారంభిస్తారు. అంత పరమ పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదాన్ని ఈ విధంగా వీళ్ళు భ్రష్టు పట్టిస్తారా?
Yes sir. అదేవిధంగా ఈ బుడమేరుకు సంబంధించి కూడా అంటే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఉన్నటువంటి తప్పులను కప్పిపుచ్చుకునేందుకే ఏదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఏదో ఒక అంశాన్ని తెరపైకి తెస్తున్నారు.
డైవర్షన్ పాలిటిక్స్ ఆడాల్సిన అవసరం చంద్రబాబుకి ఏంటి?
Okay
100 రోజుల్లో విఫలమయ్యాడనా?
okay
100 రోజు బుడమేరు వరదల్లో సరిగ్గా పనిచేయలేకపోయాడని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాడా?
yes sir.
ఇవాళ బుడమేరు వరద బాధితులను చంద్రబాబు ఆదుకున్న విధానం చేతులెత్తి దండం పెడుతున్నారు.
Yes sir.
జేసీబీల్లో తిరిగాడు, ఆ తర్వాత కాలినడకన తిరిగాడు, మోకాళ్ల లోతు నీళ్ళల్లో తిరిగాడు. 15 మంది మంత్రులు, 34 మంది ఎమ్మెల్యేలు, 32 మంది ఐఏఎస్లు, ఇంటింటికి ఆఖరి బాధితుడికి కూడా ఆహార ప్యాకెట్ అందిందా లేదా, మందులు అందాయా లేదా?
అయితే ఎస్ సార్,
ఇంత గొప్పగా వరద బాధితులకు సహాయ చర్యలు అందించిన ప్రభుత్వం డైవర్షన్ చేస్తుందా?
ఇదే 100 రోజుల పాలన గురించి తెలుగుదేశం పార్టీ ఇది మంచి ప్రభుత్వం అని ఒక లోగో క్రియేట్ చేసుకొని ప్రజలందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏం అప్లై ఇంతవరకు మేము ఏం అమలు చేశాము, ఇంకా ఎలా ముందుకు వెళ్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఇదే అంశం పైన, ఇదే 100 రోజుల పాలన పైన ఇది ముంచే ప్రభుత్వం, మంచి ప్రభుత్వము అని తెలుగుదేశం పార్టీ పెడితే ఇది ముంచే ప్రభుత్వము, ఇది శాడిస్ట్ ప్రభుత్వం అని చెప్పేసి YSRCP party social media promote చేస్తుంది. మీరేమంటారు సార్ మరి?
ముంచే ప్రభుత్వం దించేశారు కదా.
ఓకే,
ఇప్పుడు ముంచే ప్రభుత్వాన్ని దించి ఎన్ని రోజులైంది? 100 రోజులే అయింది.
100 రోజులు.
ఇంకా ముంచే ప్రభుత్వం దించి 100 రోజులే అయింది.
ఓకే, అది చెప్పబోతున్నారేమో సార్. ఓకే,
మరి ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు తెచ్చుకున్నారు. తెచ్చుకున్నందుకు వాళ్ళకి న్యాయం జరిగింది.
స్వామి స్వరూపానందేంద్ర సరస్వతి ఈయన పాత్ర కూడా కీలకం, హిందువుగా మార్చారు అని చెప్పేసి. ఇది ఒక ఎత్తు అయితే, రెండో ఎత్తు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కాలంలో ప్రతి ఒక్క కుహనా మేధావి, సూడో మేధావులు అంటే అయిన దానికి కాందానికి ఆహా ఊహో అని ఊగిపోయేవారు. మరి ఇప్పుడు వాళ్ళంతా ఏమయ్యారు సార్? తిరుమల తిరుపతి పవిత్రమైనటువంటి దేవస్థానంలో ఇంత భారీగా విచ్చలవిడిగా యథేచ్ఛగా భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్న హిందూ సంఘాలు ఏమయ్యాయి, ఆర్ఎస్ఎస్ సంఘాలు ఏమైపోయాయి?
మొత్తం అందరూ రోడ్ల మీదకి వచ్చారు. దేశవ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు తగలబెడుతున్నారు అన్ని రాష్ట్రాల్లో. ఈ స్వరూపానంద ఎందుకు మాట్లాడలేదు?
Yes sir.
Chilukuru ఆయన మాట్లాడాడు ఇందాక, దీనిపైన సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అది మహాపాపం అన్నారు, తీవ్ర అపచారం అన్నారు. మరి ఇతను ఎందుకని స్పందించలేదు స్వరూపానంద? ఆయనకు అక్కడ గిట్టుబాటు అయిందా? అక్కడ తిరుపతిలో కాటేజీ బాగానే లాంగ్వేజెస్ కోసం, నీ ఆస్తుల కోసం, నీ మఠం యొక్క పెంపు కోసం ఇవాళ ఆంధ్రప్రదేశ్ భక్తులని ఈ విధంగా వాళ్ళ మనోభావాలను దెబ్బతీశారంటే ఇవాళ ఐవైఆర్ కృష్ణారావు ఏం మాట్లాడాడు? చంద్రబాబు ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడటం అది కనుక తప్పు అయితే చంద్రబాబు క్షమాపణ చెప్పాలంట.
సరికాదు. మరి ఒప్పు అయితే సార్?
అంటే ఇది జరిగినందుకు జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని అడిగే ధైర్యం నీకు లేదా?
Yes sir.
ఇప్పుడు ఇవాళ బయట పెట్టిన ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పడం ఏంటి? ఆయన దగ్గర ఎన్డీడీబీ రిపోర్టు నిన్న ఆనం వెంకటరమణారెడ్డి వదిలాడు, శ్యామలరావు చెప్పాడు, శ్యామలరావు క్షమాపణ చెప్పాలి అని చెప్పి అడుగుతాడా ఐవైఆర్ కృష్ణారావు?
సార్ నేను అనేది
క్షమాపణ చెప్పాల్సింది ఎవరు?
Yes sir.
నువ్వు
ఇవాళ ఈ జరిగిన మహాపచారానికి, ఈ మహాపాపానికి ఐవైఆర్ కృష్ణారావు ఎవరిని క్షమాపణ చెప్పమని అడుగుతున్నాడు?
బానిసత్వానికి పరాకాష్ఠగా
అంటే నువ్వు టీటీడీ ఈవోగా పనిచేశావు, ఎంతోమంది ఈవోలుగా పనిచేశారు. ధర్మారెడ్డిని ఈవో నియామకం కరెక్టేనా? ఐఏఎస్లు పనిచేయాల్సిన పోస్టులో ధర్మారెడ్డిని తీసుకొస్తే నీలో ఐఏఎస్ ఏమయ్యాడు?
వీళ్ళు ఐఏఎస్లా? అరే రాష్ట్రానికి నువ్వు ప్రధాన కార్యదర్శిగా పనిచేసావే, నువ్వు ఈ విధమైన వ్యాఖ్యల?
ఐఏఎస్లో
తెలకపల్లి రవి మార్నింగ్ ఏదో ఛానల్లో మాట్లాడుతూ ఇదే విధమైన మాటలు. ఏంటి అది ఎప్పుడో రిపోర్ట్ పలానా రోజు పంపించారు, శాంపుల్ పలానా రోజు పంపారు 6వ తారీఖు, ఇట్లా రిపోర్ట్ 24వ తారీఖు వచ్చింది, ఇప్పుడు దాకా ఎందుకు బయట పెట్టలేదు అంటున్నారు.
జూలై 7, జూలై 16
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ అదే రికార్డెడ్ దాంట్లో ఎందుకు బయట పెట్టలేదు అంటున్నాడు. అంటే ఇప్పుడు వచ్చిన రిపోర్టు వాస్తవమా కాదా చర్చ దాని మీద జరగాల.
విచారణ జరగాలి.
అది ఎప్పుడు పెట్టారు, అది ఎప్పుడు పంపించారు, ఇవా చర్చ. ప్రశ్నించాల్సింది ఈ కల్తీ నెయ్యి, ఈ కాంట్రాక్ట్ మార్చిన ఆయన ప్రశ్నించాలా?
ఎస్ సార్, ఖచ్చితంగా సార్.
నాణ్యమైన నెయ్యి సరఫరా చేసే కర్ణాటక ఫెడరేషన్ కాదని, నందినిని కాదని మీరు 300 రూపాయలకి 400 రూపాయలకి కక్కుర్తి పడ్డ ఈవోని ప్రశ్నించాలి. అప్పటి ట్రస్ట్ బోర్డు చైర్మన్ని నిలదీయాలి. వీళ్ళందరిపైన కూడా కేసులు దాఖలు చేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇందాక మాట్లాడుతూ ఏమంటున్నాడు ఆ రికార్డెడ్ ప్రెస్ మీట్లో, ఇంతవరకు టీటీడీ చైర్మన్లుగా చేసిన వాళ్ళు ఎవ్వరూ సుబ్బారెడ్డికి సరిపోరంట. ఏది సుబ్బారెడ్డి అసలు ఆయన పెద్ద స్వామి సారు
అంటే ఇప్పుడు ఒక రకంగా అక్కడ కూడా బీసీలను అవమానించినట్టే కదా సార్.
అంటే టీటీడీ చైర్మన్లుగా ఇంతవరకు చేసిన వాళ్ళు ఎవరు సుబ్బారెడ్డికి సరిపోరు అని జగన్మోహన్ రెడ్డి అన్న మాటలే. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్లో వందల ఎకరాలు, విశాఖపట్నంలో వేల ఎకరాలు, సుబ్బారెడ్డిని మించినాడు టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేయలేదని ఆయన.
ఓకే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరమార్థం ఏంటంటే సార్, మంచివాడు, సౌమ్యుడు, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే అంటే దానికి మనం క్వైట్ ఆపోజిట్గా అర్థం చేసుకోవాలండి సార్. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలో అదే మాట చెప్పాడు, అనిల్ కుమార్ యాదవ్ విషయంలో అదే మాట చెప్పాడు, అంబటి రాంబాబు విషయంలో అదే చెప్పాడు, అవంతి శ్రీనివాసు, అదేవిధంగా అనంతబాబు, దువ్వాడ శ్రీనివాస్ అందరూ మంచి వాళ్ళే సార్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో. మరి వాళ్ళు చేసిన అరాచకాలు చూసాం. మరి అదే కోవలేకి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు కూడా రావచ్చేమో కదా సార్.
డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోంది జగన్మోహన్ రెడ్డి.
ఎస్,
వరద ఇవాళ బాధితులంతా కూడా ఈ ప్రభుత్వానికి చెయ్యెత్తి మొక్కుతున్నారని దాని నుంచి డైవర్ట్ చేయడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా మాట్లాడాడు. ఇవాళ కాదంబరి కేసులో తన ప్రభుత్వం, తన యొక్క ఐపీఎస్లు వాళ్ళందరూ కూడా రేపొద్దున జైళ్ళకి వెళ్ళాల్సి వస్తుంది, తను కూడా వెళ్ళాల్సి వస్తుందని డైవర్షన్ చేయటం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఇవాళ నీ యొక్క కల్తీ నెయ్యి భాగోతం అంతా ఎన్డీడీబీ ఆ రిపోర్ట్ బయట పెట్టిందని దేశం మొత్తం నీ దిష్టి బొమ్మలు తగలబెడుతున్నారని ఇవాళ నువ్వు ఈ రికార్డెడ్ ప్రెస్ మీట్కి వచ్చి నువ్వు సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నావంటే నీ చెల్లి కూడా సిబిఐ ఎంక్వైరీయే డిమాండ్ చేసింది. వీళ్ళంతా కూడా ఇవాళ మాట్లాడుతున్నటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే దొంగలు దొంగలు ఒకళ్ళకొకళ్ళు భజన చేసుకోవటమే తప్ప ఈరోజు ఇవాళ హిందువులు, భక్తులు, కోట్లాది భక్తులు అందరూ కూడా అడ్రస్ చేస్తుంది ఒకటే అంశం, ఇకనైనా రాబోయే 5 ఏళ్ళు తిరుమల తిరుపతి పవిత్రత కాపాడాలా. మీరు ముఖ్యమంత్రి కాగానే తిరుమల ప్రక్షాళన ప్రారంభించారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. మీరు నెయ్యి కాంట్రాక్ట్ మళ్ళా నందినికి ఇచ్చారు, సంతోషం. లడ్డూ ప్రసాద పవిత్రత కాపాడండి, ఆ వెంగమాంబ అన్నదానం భక్తులందరికీ కూడా చక్కటి నాణ్యమైనటువంటి భోజనం ఇవ్వండి. అక్కడ క్యూ లైన్లలో ఉన్నటువంటి చిన్నారులు వాళ్ళకి మళ్ళా పాల సరఫరా పునరుద్ధరించారు. అక్కడ కంపార్ట్మెంట్లు ఓపెన్ చేశారు. అందరికీ కూడా పులిహోర, ఆహార ప్యాకెట్లు ఇస్తున్నారు. కేంద్ర మంత్రులు ఫైర్ అవుతున్నారు. ఏంటి జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ దురాగతానికి? ఆమె తిట్టింది శోభా కరాంద్లజే. ఏమని? అసలు జగన్మోహన్ రెడ్డి సీఎం కాగానే తిరుపతి కాటేజీలన్నింటిలో శ్రీవారి ఫోటో తీసేశారట.
ఓకే,
కాటేజీల్లో శ్రీవారి ఫోటోలు తీసేశారంటే ఇక అది ఎంత తీవ్రమైన.
అంటే అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టాలని ముందుగానే అన్నిటికీ ఈ విష్ణు.
ఇవాళ అందరూ కూడా మొత్తం దిష్టిబొమ్మలు తగలబెడుతున్నారు. 5 ఏళ్లలో ఒక తిరుమల తిరుపతిలోనే 20,000 కోట్ల కుంభకోణం జరిగింది.
Yes sir.
5 ఏళ్లలోనే వీళ్ళిద్దరినీ బోర్డు చైర్మన్లుగా డమ్మీలుగా పెట్టుకుని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ధర్మారెడ్డి అండతో 20,000 కోట్ల స్కామ్ ఒక్క తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో జరిగిందని. అదున్నాయి ఏంటి Srivani, అదొక పెద్ద స్కామ్.
Srivani trust
ఏంటి 10,500 నువ్వు డబ్బు కట్టించుకుని 10,000 రూపాయలకు రసీదు ఇవ్వకుండా 4,000 కోట్లు స్వాహా చేశారు ఆ ఒక్క దాంట్లోనే. ఇంజనీరింగ్ విభాగం 3,000 కోట్లు అక్కడ స్కామ్ జరిగిందని. అసలు తిరుమల తిరుపతి బడ్జెట్లో 1% తీసుకొచ్చి తిరుపతి డెవలప్మెంట్కి పెట్టడం ఏంటి? గతంలో పాలక మండలి పెట్టలేదే. అంటే నీ కొడుకు డిప్యూటీ చైర్మన్గా ఉన్నాడని, తిరుమల తిరుపతి డిప్యూటీ మేయర్గా భూమన అభినవ్ రెడ్డి ఉన్నాడని 1% బడ్జెట్ తిరుమల రోడ్లకు పెడతారా? దానిలో మళ్ళీ కమిషన్లు కొడతారా? అరే టీటీడీ ఉద్యోగులకు ఇచ్చినటువంటి స్థలం పక్కన 5 ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చాయి? bhumana karunakar reddy, భూమన అభినవ్ రెడ్డి. అసలు ఆ టీటీడీ ఏంటి, ఇంకో టీటీడీ పెట్టారేంటి? తుమ్మలకుంట తిరుపతి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుమ్మలకుంటలో ఒక టీటీడీ పెట్టాడని, అసలు స్వామివారి టీటీడీ చెక్కులన్నీ కూడా ఆ టీటీడీకి మళ్ళీచ్చారని, అదొక 400-500 కోట్ల స్కామ్ అని. నీకు తెలిసిన టీటీడీ ఏంటి?
తిరుమల తిరుపతి దేవస్థానం,
తిరుమల తిరుపతి దేవస్థానం. కానీ చెవిరెడ్డికి తెలిసిన టీటీడీ ఏంటి?
తుమ్మలకుంట దేవస్థానం.
తిరుపతి దేవస్థానం.
బా, ఏమి స్కామ్ చేశారు సార్.
ఈ కల్తీ కన్వర్షన్ కల్తీ ఒకటే.
వీళ్ళు దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్టుగా, దొంగలు దొంగలు ఊళ్ళు దోచేసినట్టుగా ఈ దొంగలందరూ కలిసి తిరుపతిని దోచేశారు.
ఒక
Red sandal.
Okay sir, మీ సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. ఓకే సార్, మీ సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.